నరసరావుపేట బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారత గణతంత్ర దినోత్సవ వేడుకను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా 13వ జిల్లా అదనపు ఇన్ఛార్జ్ న్యాయమూర్తి విపిఎస్ సూర్యనారాయణ మరియు న్యాయమూర్తులు శోభారాణి, ప్రవల్లిక హాజరయ్యారు. బార్ అసోసియేషన్లో ఉన్న న్యాయవాదులకు మరియు సిబ్బందికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమానికి ముందుగా నరసరావుపేట బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఎం నాగేశ్వరరావు ఆధ్వర్యంలో 13వ అదనపు జిల్లా ఇన్ఛార్జ్ న్యాయమూర్తి విపిఎస్ సూర్యనారాయణ జెండా ఆవిష్కరణ జరిపి గౌరవ వందనం స్వీకరించారు.
జై హింద్.
దినోత్సవ సందర్భంగా మన బార్ అసోసియేషన్లో అడ్వకేట్స్కి, స్టాఫ్కి, అలా జెంట్స్ అడ్వకేట్స్కి జెంట్స్ స్టాఫ్కి, లేడీ అడ్వకేట్స్కి లేడీ స్టాఫ్కి కొన్ని గేమ్స్ కండక్ట్ చేశాము. వాటిలో విన్ అయిన వాళ్ళకి మన 13వ అదనపు జిల్లా జడ్జి గారు గిఫ్ట్లు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
స్పీచ్ చెప్పండి అన్న. మాట్లాడు.
బార్ అసోసియేషన్ జరుపుకుంటున్న ఈ ఉత్సవంలో మన ఆహ్వానాన్ని మన్నించి మన 13వ అదనపు జిల్లా జడ్జి గారు, ప్రిన్సిపల్ సీనియర్ సివిల్ జడ్జి గారు, ఫస్ట్ అడిషనల్ మున్సిపల్ మేజిస్ట్రేట్ గారు వచ్చినందుకు మా ధన్యవాదాలు. ఎందరో త్యాగధనుల ఫలమే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా మన భారతదేశంలో బ్రతుకుతున్నాం. ప్రపంచంలో చాలా దేశాలు ప్రజలు నిర్బంధాలకి, బానిసత్వాలకి బానిసలే బ్రతుకుతున్నారు, అధికారం చలాయించే వాళ్ళకి. అయితే మన ఇండియాలో ప్రతి పౌరుడు స్వేచ్ఛగా బ్రతుకుతున్నాడు. దానికి ఎందరో మహానుభావులు వాళ్ళ త్యాగ ఫలమే.
తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇడ్లీ పోటీలు ఏం పెట్టలేదండి. క్యారమ్స్ డబుల్స్ ఎన్విఎన్ఆర్ గారు,
Okay sir.
Carroms singles తమ్ము,
10 మంది ప్రైజ్.
అలాగే లేడీస్కి మ్యూజికల్ చైర్స్ రన్నర్స్ వచ్చి నాగమణి గారు, అఖిల కూడా మీరే తీసుకోండి.
Okay madam.
అఖిల తరఫున రోజా గారు. క్యారమ్స్ లో విన్నర్స్ వచ్చి కరీమా ఖాన్ గారు, మ్యూజికల్ చైర్ సుభాష్ని గారు ఫస్ట్ ప్రైజ్, అలాగే ADJ court staff.
Okay madam.
Carroms doubles వచ్చేటప్పుడు భూదేవం.
మా అప్రిషియేషన్ లేదు.